హాయ్ ఫ్రెండ్స్, అప్పు అయితే కావ్య దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటక్కా, ఇంతకాలం బావే నీ ప్రాణం అన్నంతగా బతికిన నువ్వు ఆయనే జీవితం అన్నట్లుగా ఉన్నావు, కానీ ఇప్పుడు విడాకులు అంటున్నావు. అక్క, నువ్వే చెబుతావు కదా మనం వెళ్ళే దారిలో ముళ్ళు ఉంటే వాటిని దాటుకొని వెళ్ళాలి అని. మరి ఇప్పుడేమైందక్క, ఎందుకు ఇంత కఠినమైన నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నావు? ఇది కరెక్ట్ కాదక్కా అని కన్నీళ్లతో చెబుతుంది అప్పు. మరి ఆయన చేస్తుంది కరెక్టా అప్పు? ఇన్ని రోజులు బిడ్డా బిడ్డా అని మురిసిపోయి కారణం చెప్పకుండా ఆ బిడ్డని తీయించుకోమంటున్నారు. నేను ఎంతకు ఒప్పుకోకపోయేసరికే నా బిడ్డను నాకు తెలియకుండానే చంపేయాలని చూశారు. ఆయన చేసినవన్నీ కరెక్టా చెప్పు అప్పు? నా స్థానంలో నువ్వు ఉంటే ఎలా చేస్తావు? నువ్వు తల్లివి అవుతున్నావు కదా, నీకే అలా జరిగితే నువ్వే నా స్థానంలో ఉంటే ఏం చేస్తావు అప్పు అంటూ కావ్య కూడా ఎమోషనల్ అయిపోతూ ఉంది.
ఒకవేళ నువ్వు నా స్థానంలో ఉంటే ఏం చేస్తావో చెప్పు అప్పు.
అప్పు మౌనంగా కన్నీళ్లతో నిలబడుతుంది.
అప్పుడు నువ్వేం చేస్తావో నాకు చెప్తే నేను కూడా అది చేస్తాను.
చెప్పు అప్పు, నువ్వే నా స్థానంలో ఉంటే నిన్నటిదాకా కవిగారు నీ కడుపులో బిడ్డను చూసుకొని మురిసిపోయి ఒక్కసారిగా ఆ బిడ్డను తీయించుకోమని కారణం చెప్పకపోతే నువ్వు ఏం చేస్తావు చెప్పు అంటుంది బాధగా కావ్య.
ప్రాణం పోయినా కూడా కవిగారు నిన్ను బిడ్డని చంపుకోమని అయితే చెప్పరు కదా. అందుకే పేగుబంధం పట్టుకున్న తాళిబంధం కూడా వద్దనుకుంటున్నా. అయినా ఆ బిడ్డను ఎందుకు వద్దనుకుంటున్నాడో కారణం చెప్పకపోతే.
అప్పు నిలబడే ఉంటుంది బాధగా. నేను నా నిర్ణయాన్ని మార్చుకోలేనప్పు, నా బిడ్డ కోసం నేను ఏమైనా చేస్తాను అంటూ కావ్య వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు ఈ సంభాషణనంతా కూడా రుద్రాని విని దొరికారుగా అన్నట్లుగా నవ్వుకుంటుంది. దీన్ని నేను వాడుకుంటానులే అన్నట్లుగా చూసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది రుద్రాని. ఇక మరోవైపు రాజ్ని సీతారామయ్య పిలుస్తాడు. ఏంటి తాతయ్య పిలిచారట అంటాడు రాజ్. తాత దగ్గరకు వెళ్ళి, అవునురా, నీతో కొంచెం మాట్లాడాలి. నువ్వు చేస్తున్న పనులు కారణంగా ఇంట్లో అంతా బాధపడుతున్నారు. ఇంతమందిని బాధ పెట్టి నువ్వేం సాధించాలనుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు. నువ్వు ఎందుకు బిడ్డని వద్దనుకుంటున్నావో కారణం తెలియదు, కానీ దానివల్ల పరువు పోతుంది.
నాకు.
సరే అది వదిలే, పాపం కావ్య గురించి ఆలోచించు. నీకోసం ఎంతో చేసింది, అలాంటి మనిషితో ఎందుకు విడాకులు ఇస్తాను అన్నంత వరకు తెచ్చుకున్నావు అని మాట్లాడుతూనే ఉంటాడు సీతారామయ్య. అసలు ఆ కారణం ఏంటో నాకు చెప్పురా, కావ్యతో నేను మాట్లాడతాను అంటాడు సీతారామయ్య గంభీరంగా. చెప్పలేను తాతయ్య, కారణం ఎవ్వరికీ చెప్పలేను అంటాడు రాజ్. సరే నీ కారణం నీ దగ్గరే పెట్టుకో, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, కావ్యకు నువ్వు విడాకులు ఇస్తే మాత్రం జీవితంలో నువ్వు చాలా కోల్పోతావు. మనల్ని ఇష్టపడే వాళ్ళు మన పక్కనే ఉన్నంత వరకే మనకు వాళ్ళు విలువ తెలియదు. విలువ తెలుసుకునే లోపు అంతా కోల్పోతాం. ఏ నిర్ణయం తీసుకోవాలో నువ్వే ఆలోచించుకో అని సీతారామయ్య చెబుతాడు రాజ్తో. రాజ్ మౌనంగా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అప్పు ఏడుస్తూ ఉంటుంది గదిలో. ఇంతలో ధాన్యం వచ్చి అప్పు అని పిలవగానే కళ్ళు తుడుచుకొని ఏంటి అత్తయ్య అని పైకి లేస్తుంది. అప్పు తినడానికి రా, అంతా వెయిట్ చేస్తున్నారు అంటుంది ధాన్యం. మీరు తినండి అత్తయ్య, నేను తర్వాత కాసేపు ఆగి తింటాను అని అంటుంది అప్పు. ఆకలి లేక అలా అంటున్నావా, లేక మీ అక్క జీవితం గురించి ఆలోచిస్తున్నావా అని అంటుంది ధాన్యం. అదేం లేదు అత్తయ్య, ఆకలిగా లేదు, కాసేపట్లో తింటాను అని అంటుంది అప్పు. మీ అక్క గురించి బాధపడకు, అంతా సర్దుకుంటుంది. సరే కాసేపు ఆగి తినుద్దులే, కానీ ఖచ్చితంగా తినాలి సరేనా అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది ధాన్యం. ఇక డైనింగ్ టేబుల్ దగ్గర అంతా ధాన్యం ఒంటరిగా రావడం చూసి అప్పుని వెతుకుతారు. అప్పు ఎక్కడా అని ఇందిరాదేవి అపర్ణాదేవి అడుగుతారు. తనకు ఆకలిగా లేదట, తర్వాత తింటా అన్నది. ఈ మధ్య జ్యూస్ ఇచ్చినా జావ ఇచ్చినా తాగడం లేదు, ఆకలి లేదు అంటుంది ధాన్యం. వెంటనే ఇందిరాదేవి వికారంగా ఉండి అలా అంటుందేమో, అంతే బలవంతంగా అయినా తినిపించాలి కదా, తీసుకొని రావాలి కదా అని తిడుతుంది ధాన్యాన్ని. వెంటనే రుద్రాన్ని అందుకుంటుంది. అది ఆకలి లేక కాదు, బాధ కలిగి. ఇందాకే కావ్య అప్పుని తిట్టడం నేను స్వయంగా చూశాను అని కావ్యని ఇరికిస్తుంది. ఇక కావ్యను ఇందిరాదేవి అపర్ణాదేవి ఆరా తీస్తారు, అప్పుని తిట్టావా అని. దాంతో కావ్య తిట్టాను కానీ కావాలని కాదు, కోపంలో అని కావ్య పూర్తిగా చెప్పకుండానే ధాన్యం అందుకుంటుంది. నీ చెల్లెలు కూడా కడుపుతో ఉంది, ఆ విషయం నీకు తెలుసా? నీకు ఎలాగో బిడ్డ వద్దు అని రాజ్ అంటున్నాడు, అదే సమస్య నీ చెల్లెలికి కూడా రావాలని కోరుకుంటున్నావా అని నోటికి వచ్చినట్లు తిట్టేస్తుంది ధాన్యం. దాంతో కావ్య తినకుండానే లేచి, కవిగారు మీరు తినేసి వెళ్ళేప్పుడు మా చెల్లి కోసం భోజనం తీసుకువెళ్ళండి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అప్పుకి భోజనం తీసుకువెళ్ళి మన బిడ్డ గురించి ఆలోచించు పొట్టి అని నచ్చచెప్పి తినిపిస్తాడు. ఇక ఇందిరాదేవి అపర్ణాదేవి కోపంగా హాల్లో కూర్చొని బాధపడుతూ ఉంటారు. ఇంతలో కావ్య వచ్చి ఏంటి అలా ఉన్నారు అని అడిగితే, విడాకుల నాటకం అని ఓ కుంపటి మా నెత్తి మీద వేశావు కదా అంటారు అత్త. ఇంతలో రాజ్ వచ్చి ఆకలేస్తుందండి, భోజనం వడ్డించు అమ్మా అని డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటారు. నేను వడ్డించను అని అంటుంది అపర్ణాదేవి. మా నానమ్మ ఉంది కదా అంటూ ఉంటాడు రాజ్. రా నానమ్మ అని పిలిస్తే తను కూడా నేను రాను పో అని చెప్పి అంటూ ఉంటుంది.
మరోవైపు కావ్య అయితే అప్పు దగ్గరికి వెళ్ళి, ఏంటి అప్పు బాధపడుతున్నావు, నువ్వు అనిన మాటలకే కదా నేను అనింది అని చెప్పి అడుగుతూ ఉంటే, అక్క ఆ మాటలన్నీ పక్కన పెట్టు, నేను ఈరోజు నిన్ను ఒక విషయం అడగాలనుకుంటున్నాను. నువ్వు ఆ బిడ్డని అబార్షన్ చేయించుకుంటే తప్పేముంది? బావా నువ్వు కలిసి ఉండాలని నేను కోరుకుంటున్నాను, మీ ఇద్దరి మధ్య ప్రేమ ఉండాలని కోరుకుంటున్నాను. ఇష్టం లేని ఒక బిడ్డను మోసే కంటే బావ చెప్పినట్టుగా చెయ్యొచ్చు కదా అక్క అని అనగానే కావ్యకి బాగా కోపం వచ్చేస్తుంది. ఇక అప్పు మీద గట్టిగా అరుస్తుంది. ఏ అప్పు ఏమనుకుంటున్నావే, ఇందాక నుండి చూస్తున్నాను పెద్ద దానిలాగా మాట్లాడుతున్నావు. నువ్వు కడుపుతో లేకపోతే, ఒకవేళ నిజంగా నువ్వు కడుపుతో లేవు కదా, బిడ్డ గురించి నీకు తెలియదు కదా అని చెప్పి సరిపెట్టుకునేదాన్ని, చిన్నదానివి కాబట్టి కొట్టలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు నాలాగే కడుపుతో ఉన్నావు కదా, నిన్ను మాత్రమే అబోర్షన్ చేయించుకోమంటున్నానని అనుకో, అప్పుడు నువ్వేం చేస్తావు? ఇంత పెద్ద మాట అన్నావు, మరి ఇదే మాట నేనంటే నువ్వు నిజంగా చేయించుకోగలుగుతావా? కవిగారు మీరు చేయిస్తారా చెప్పండి అని చెప్పి కావ్య కోపంతో అంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి, ఏ కావ్య ఏం మాట్లాడుతున్నావు? అప్పు నీ చెల్లెలు కాదు, నా కోడలు, దుగ్గిరాల ఇంటి కోడలు. నా కోడలి మీద పెత్తనమేంటి? మీ భార్యాభర్తలు ఇద్దరూ ఏ రోజు కూడా సుఖంగా సంతోషంగా లేరు. మొన్నటి వరకు రాజ్కి గతం గుర్తులేదు, గతం గుర్తులేకముందే నువ్వు కడుపుతో ఉన్నావు, అందుకేనేమో రాజ్కి నువ్వు కడుపులో ఉన్న బిడ్డ ఇష్టం లేదు, అందుకేనేమో అబోర్షన్ చేయించుకోమంటున్నాడు అని చెప్పి ధాన్యం అయితే అంటూ ఉంటుంది. నా కోడలికి అలాంటి కర్మ ఏమీ పట్టలేదు. నా కొడుకు ఎప్పుడు కూడా నా కోడల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు, ప్రేమిస్తాడు కూడా. అయినా నా కళ్ళ ముందే నా కోడల్ని నువ్వు ఇక అబార్షన్ చేయించుకోమంటుంటావా, నీకు ఎంత ధైర్యం అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే కావ్యని తిడుతూ ఉంటుంది. ఇక రుద్రాని అయితే ధాన్యానికి ఇంకొన్ని మాటలు చెప్తూ ఉంటుంది. కావాలనే నీ కోడలు కడుపుతో ఉంది, అన్నం తినకుండా కడుపు పోగొట్టుకోవాలని ఈ కావ్య ఇలా చేస్తూ ఉంది అని చెప్పి ధాన్యలక్ష్మికి చెప్తూ ఉంటుంది రుద్రాని. ఇక ఆ కోపంతో ఇంకా ధాన్యలక్ష్మి కావ్యను అనరాని మాటలు అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి రాజ్ వస్తాడు. ఇక కావ్య కన్నీళ్లతో ఉండడం చూసి ఇక ధాన్యాన్ని సైలెంట్గా ఉండమని చెప్తాడు. ఇక అప్పుడే అక్కడికి అపర్ణ అయితే వచ్చి, నోర్ముయ్ ధాన్యలక్ష్మి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడతావా? నువ్వు కూడా ఒక ఆడదానివే, నువ్వు కూడా పిల్లల్ని కన్నదానివే. నా కోడలు అని తెగ ఇప్పుడు చూపిస్తున్నావు కదా ప్రేమని. అప్పుని నువ్వు ఆ రోజు అస్సలు ఒప్పుకోలేదు. నిజం చెప్పాలంటే నా కొడుకు కోడలే అప్పు కళ్యాణ్కి పెళ్లి జరిపించేలా చేశారు. ఈ ఇంట్లో గొడవ పడి మరీ కళ్యాణ్కి అప్పుకి పెళ్లి జరగాలని అంత తాపత్రం పడ్డారు. అంతేకాదు ఇంటికి తీసుకురావడానికి కూడా నా కొడుకు నా కోడలు ఎంతో కష్టపడ్డారు. ఇంటికి వచ్చిన కోడలు మొహం చూసింది లేదు, కానీ ఇప్పుడు కడుపుతో ఉందని నీ కోడలు అయిపోయిందా అంటే అప్పు ఒక్కటే దుగ్గిరాల కోడలా, నా కోడలు కాదా? నా కోడలి జీవితంలో ఎప్పుడూ కూడా కష్టాలే పడింది. ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం తన కడుపులో ఉన్న బిడ్డే. అందుకే తన బిడ్డని వదులుకోవడానికి తనకి ఇష్టం లేదు. అలా అని చెప్పడానికి ఎవరికీ అర్హత లేదు. నా కొడుకైనా కూడా ఈ విషయంలో తప్పు చేశాడని నేను ఒప్పుకుంటాను. అంతవరకు వస్తే కావ్యని ఇంట్లో ఉంచి వాడిని బయటికి నెట్టేస్తానే కానీ నా కోడల్ని నోటికి వచ్చినట్టు మీరెవరైనా కానీ మాట్లాడితే నేను అస్సలు ఊరుకునే లేదు అని చెప్పి అపర్ణ అయితే స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది ధాన్యలక్ష్మికి. ఇక కావ్య బాధపడుతూ కరెక్ట్గా అక్కడికి రాజ్ చూశారు కదా, చాలా సంబరంగా ఉంది కదా మీకు. ఇప్పటి వరకు ఎంతో ప్రశాంతంగా ఉన్న కుటుంబాన్ని ఈరోజు మళ్ళా గొడవలు పడేలాగా చేశారు. సంతోషం కవిగారు, మీరు అప్పు క్షేమంగా ఉండాలి. అప్పు నన్ను అబార్షన్ చేయించుకోమని అన్నదానికి నాకు కోపంతో అన్నానే కానీ అప్పు నీ కడుపులో ఉన్న బిడ్డ క్షేమంగా ఉండాలి. అప్పు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఒసే అప్పు, నువ్వు నా చెల్లివి, నువ్వు నన్ను ఒక మాట అన్నా నేను ఆ మాట తీసుకుంటాను, కానీ నా కడుపులో ఉన్న బిడ్డ గురించి ఎవరు ఏమన్నా నేను తట్టుకోలేను. అందుకే నీకు కూడా ఆ బాధ తెలియాలని ఆ మాట అన్నాను తప్పించి నువ్వు క్షేమంగా బిడ్డని కనాలి అని చెప్పి ఇక కావ్య అయితే ఏడుస్తూ పైకి వెళ్ళిపోతుంది. అందరూ కూడా షాక్గా చూస్తూ ఉంటారు కావ్య బాధని చూసి. ఇక కావ్య అయితే సూట్ కేసు తీసుకొని కిందకి వస్తుంది. సూట్ కేసు చూసిన అపర్ణ, ఏ కావ్య ఏంటే సూట్ కేసు తీసుకొని వచ్చావు అని అడుగుతూ ఉంటే, నన్ను క్షమించండి అత్తయ్య, నా కోసం మీరు మీ అబ్బాయిని కూడా ఇంట్లో నుంచి బయటికి పంపించేయాలని చూశారు. మీ అబ్బాయి నా జీవితంలో ఎప్పుడూ కూడా సంతోషాన్ని మిగిల్చలేదు. పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏదో ఒక విషయంలో ఎప్పుడూ నన్ను బాధ పెడుతూనే వచ్చారు. కానీ అన్ని బాధలు నేను నెట్టగలిగాను, కానీ ఈ బాధ నేను భరించలేకపోతున్నాను. ఈరోజు చిన్నత్తయ్య అన్నట్టు కడుపులో ఉన్న బిడ్డ మీద తనకి ప్రేమ ఎందుకు లేదు? తను నాతో గడపడం కోసం పిల్లల్ని వద్దనుకోవడం అనేది పచ్చి అబద్ధం అని నాకు అర్థమైంది అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజు వచ్చి కళావతి ఏం మాట్లాడుతున్నావు, పిన్ని ఏదో మాట్లాడిందని చెప్పి ఎవరో మాట్లాడారని నువ్వు ఇలా ఇల్లు వదిలిపోవడం ఏంటి? బిడ్డకి మనకి మనిద్దరి మధ్య పర్సనల్ విషయం, ఎవరు ఏమన్నా నువ్వెందుకు బాధపడాలి? బిడ్డలంటే నాకు ఇష్టం లేదు అన్నాను, కానీ గతం మర్చిపోకముందో గతం మర్చిపోయిన తర్వాతో ఇవన్నీ కాదు, మన ఇద్దరం భార్యాభర్తలం. కళావతి నా మాట విని లోపలికి వెళ్ళు, సూట్ కేసు పెట్టు అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. లేదు నేను పెట్టను, మీరు నాకు సమాధానం చెప్పండి అని చెప్పి అనగానే ఇంట్లో అందరూ కూడా టేబుల్ దగ్గర భోజనం చేసే వాళ్ళు కాస్త నుంచుంటారు. ఇక రుద్రాణి అయితే ఏంటి ఈ గొడవ, ఆకలితో చచ్చిపోతుంటే సరే వీళ్ళందరిలో ఏ పడినా నా కడుపు నిండిపోయేలా పనైనా చేస్తారేమో చూడాలి అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక ఒక్కసారిగా రాజు అయితే చాలా గట్టిగా స్ట్రాంగ్గా మాట్లాడతాడు. కళావతి ఇంతవరకు వచ్చింది కాబట్టి చెప్తున్నాను, ఈ విషయాన్ని చిలికి చిలికి గాలివాన చేయొద్దు. నువ్వు పుట్టింటికి వెళ్ళిపోయేంత మాత్రాన ఈ గొడవ సద్దుమనగదు. నిజంగా నన్ను భర్తగా అనుకొని నా మాట మీద నీకు మర్యాద ఉంటే ఇప్పటికిప్పుడే అబోషన్ చేయించుకుంటావు, లేదంటే అనగానే లేదంటే ఏం చేస్తారు, డివోర్స్ ఇస్తారా? మీరు ఇవ్వటం కాదు నేనే ఇస్తాను, కానీ నాకు ఒక విషయం తెలియాలి, నా కడుపులో ఉన్న బిడ్డ మీద మీకు ప్రేమ ఉంది కదా, కావాలని ఈ రకంగా మాట్లాడుతున్నారు, మీరెందుకు ఇలా కావాలని మాట్లాడుతున్నారో తెలిసే వరకు మీకు విడాకులైతే ఇస్తానని అంటున్నాను, లేదంటే మీ దగ్గర కూడా నేను ఉండను అని చెప్పి ఇక అక్కడ నుంచి నన్ను క్షమించండి అత్తయ్య అని చెప్పి ఇంటికి వెళ్ళిపోతుంది కావ్య. ఎవరు మాట్లాడినా ఎవరు ఎంతమంది ఆపినా ఇక నేను వినేదే లేదు అని చెప్పి కావ్య అంటూ అక్కడ నుంచి బయటికైతే సూట్ కేసు తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక కావ్య అలా వెళ్ళిపోవడంతో సుభాష్ అయితే కళ్ళు తిరిగి అక్కడే కుప్పకూలిపోతాడు. ఇక అంతా కూడా సుభాష్ సుభాష్ అని చెప్పి సుభాష్ దగ్గరికి వెళ్తారు. ఇక సుభాష్ని వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. కావ్యకి ఇక పుట్టింటికి వెళ్ళిపోయి ఇక కనకంతో చెప్పి జరిగిందంతా కూడా ఏడుస్తూ ఉంటుంది. నా జీవితంలో ఎప్పుడూ ఆనందాన్ని రాయలేదమ్మా భగవంతుడు, ఈరోజు నా కడుపులో ఉన్న బిడ్డ ఆ దుగ్గిరాల ఇంటికి భారం అయిపోయింది, ముఖ్యంగా తన తండ్రికి భారం అయిపోయింది. అందుకే ఎలా వెళ్ళాలో తెలియక ఒంటరి పోరాటం చేశాను. ఇప్పుడు నా కడుపులో ఉన్న బిడ్డతో పోరాటం చేస్తున్నాను. నా బిడ్డని బ్రతికించుకోవడం కోసం ఇక్కడికి వచ్చాను. నాకు గుప్పెడంత అన్నం పెట్టమ్మా అనగానే ఏడుస్తూ కనకం బాధపడుతూ, అమ్మా కావ్య ఏంటమ్మా ఆ మాటలు, నాకు నువ్వు భారమా, నీ కడుపులో ఉన్న బిడ్డ భారమా? నువ్వు వచ్చింది నీ తల్లి గూటికే, నువ్వు అనవసరంగా పిచ్చి మాటలు మాట్లాడొద్దు. కావ్య వెళ్ళి భోజనం చేసి రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి మాట్లాడి వస్తాను అల్లుడు గారు అంటే, వద్దమ్మా నువ్వు వెళ్తే గొడవ పెద్దది అవుతుంది. నేను ఆయనకి ముందే చెప్పాను, నేను కడుపుతో ఉన్నాను కాబట్టి నాకు ఈ ఇంట్లో బిడ్డ మీద మీ మీద నమ్మకం లేదు కాబట్టి నా బిడ్డకి ఏదైనా అఘాయిత్యం తలపెడతారని ఇక్కడికి వచ్చాను. కానీ ఇప్పుడు మా ఇద్దరి మధ్య గొడవ పెద్దది అయ్యింది కాబట్టి ఇప్పుడు ఏమీ మాట్లాడవద్దమ్మా అని చెప్పి కావ్య అంటుంది. ఇక ఈ లోపల సుభాష్కి హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరగడం వల్ల ఇంట్లో అందరూ కూడా ఏడుస్తూ హాస్పిటల్కి వెళ్తారు. ఇక అక్కడ అందరూ కూడా సుభాష్కి ఐసీయూలో పెట్టగానే రుద్రాణి అయితే తన ప్లాన్ని స్టార్ట్ చేస్తుంది. రాహుల్, రుద్రాణి ఇద్దరు కూడా రాజ్ని నిందితుడిలాగా చేసి, ఏరా నీ కడుపు నిండిపోయిందా? పెద్దన్నయ్యని హాస్పిటల్ పాలు చేశావు కదరా, భార్యని పుట్టింటికి వెళ్ళిపోయేలా చేశావు కదరా, నీ భార్య పుట్టింటికి వెళ్ళగానే అన్నయ్య అది తట్టుకోలేక ఇలా హాస్పిటల్ పాలయ్యాడు. అయినా నాకు అర్థం కాదురా, నువ్వు పిల్లల్ని కనాలి, ఎంజాయ్ చేయాలి అనుకుంటే కాపురమే చేయకూడదు కదా. మరి అలాంటి కావ్యతో కాపురం చేసి కడుపు చేసి ఇప్పుడు నేను బిడ్డలు వద్దు అంటే ఏంటి? ఇదేమైనా కరెక్ట్ అనుకుంటున్నావా? దీనంతటికీ కారణం నువ్వే, అసలు నీ వల్లే అన్నయ్యకి ఇలా అయింది అని చెప్పి రాజ్ని నిందించడం మొదలు పెడుతుంది. అప్పటికే బాధలో ఉన్న ధాన్యలక్ష్మి ఇక అపర్ణ, సుభాష్, ఇంద్రాదేవి అందరూ కూడా రాజ్ మీద చాలా కోపపడుతూ ఉంటారు. నిజాన్ని బయటికి రానివ్వడు అలా అని చెప్పి కావ్య కూడా ఇల్లు వదిలి వెళ్ళిపోయింది అని రాజ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అపర్ణాదేవి అయితే కంట్రోల్ చేసుకోలేక రాజ్ దగ్గరకు వచ్చి ఇక తన షర్ట్ పట్టుకొని, ఏమనుకుంటున్నావురా నువ్వు? అసలు నీ వల్ల కళావతికి ఎప్పుడు బాధలే, నీ వల్ల ఎన్ని బాధలు అనుభవించిందో నా కోడలు. నిన్ను దక్కించుకోవడం కోసం ఆ యముడితో కూడా పోటీ పడింది. ఆ యామినిని పక్కన పెట్టి నిన్ను గతం మర్చిపోయినా కూడా మళ్ళీ మామూలు మనిషిలాగా చేసింది. సరే ఇక అందరూ సంతోషంగా ఉంటారు అన్న టైంలో నాకు బిడ్డ వద్దు అని చెప్పి నువ్వు కావ్యని చాలా బాధ పెట్టావు. అది తట్టుకోలేక ఇక ఏమీ చేయలేక కావ్య ఇంటి నుంచి వెళ్ళిపోయింది. కావ్య వెళ్ళిపోవడమే కాదు, బయట మీ డాడీ ఫ్రెండ్స్ అంతా కూడా ఈ విషయం గురించి అడుగుతుంటే ఆయన తట్టుకోలేక ఇలా కుప్పకూలిపోయి హార్ట్ అటాక్ తెచ్చుకున్నారు. ఇదంతా ఎవరి వల్ల? నీ వల్లేరా, నీ వల్లేరా అని చెప్పి అపర్ణ తిడుతుంటే.